కోవూరు పంచాయతీ పరిధిలోని పెళ్లకూరులోని నాలుగు ఐదు ఆరు వార్డులను ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మండల నాయకులతో మండల అధికారులతో కలిసి సందర్శించారు ఎమ్మెల్యే ప్రజలతో వారి సమస్యలు అభ్యర్థనలు అడిగి తెలుసుకున్నారు ప్రజలు వార్డులోని రోడ్లు డ్రైనేజీ నీటి సమస్యలపై వివరించి వినతలు అందజేశారు స్థానికులు తెలిపిన సమస్యలను తక్షణ పరిష్కారం చూపమని అధికారులకు సూచనలు అందజేశారు అనంతరం ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ రాబో రోజుల్లో పెళ్లకూరు కాలనీకి ఫైనాన్స్ పంచాయతీ నిధుల ద్వారా అభివృద్ధి చేస్తామని చెప్పారు ప్రజా ప్రతినిధులు అధికారులు సమన్వయంతో ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల సమస్యలు తీర్చేందుకు కృషి చేయాలన్నారు కాలనీకి పరిష్కరించాలని సూచించారు గత ఖజానా ఇప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్నింటినీ కూడగొట్టుకుని ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తున్నారు ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నారని చెప్పారు గతంలో ఆరు ఏడు ఎనిమిది వార్డుల్లో పర్యటించిన ప్రజలు తెలిపిన సమస్యలకు పరిష్కారం చూపమని తెలిపారు ఈ కార్యక్రమంలో సర్పంచ్ విజయమ్మ తహసీల్దార్ నిర్మలానంద బాబా ఎంపీడీఓ శ్రీహరి కూటమి నాయకులు జట్టి రాజగోపాల్ రెడ్డి ఇంతా మల్లారెడ్డి అధికారులు సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు ఇప్పుడు మనం ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ వల్ల అయితేనేమి పంచాయతీ నిధులతో కొన్ని పనులు ఆల్రెడీ స్టార్ట్ చేశాము ఈ కాలనీలో ఇంకా స్టార్ట్ చేయలేదు దానివల్లే ఈ కాలనీని ఈరోజు సందర్శించడం జరిగింది ఇప్పుడు ఇక్కడున్న స్థానిక ప్రజలు నాయకుల కోరిక మేరకు రాబోయే రోజుల్లో పెళ్ళకూరు కాలనీకి ఇంపార్టెన్స్ ఇచ్చి మళ్ళీ వచ్చే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధుల్లో నుంచి సర్పంచ్ ద్వారా ఈ వార్డ్ మెంబర్ల ద్వారా ఈ సమస్యలన్నీ ఒకటొకటి తీర్చుకుంటూ వస్తామని చెప్పి వాళ్ళందరికీ కూడా నేను మాట ఇవ్వడం జరిగింది స్థానిక నాయకులు ప్రజాప్రతినిధులు అధికారులు సచివాలయ సిబ్బంది ప్రతి ఒక్కరు కూడా ఈ వార్డ్ మెంబర్లు అయితేనేమి సర్పంచ్ అయితేనేమి నాయకులైతేనేమి ప్రతి ఒక్కరు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలు తీర్చడానికే మనల్ని వాళ్ళు ఎన్నుకోవడం జరిగింది కాబట్టి మీరందరూ ఇప్పుడు అందరూ చూశారు ఎన్నో కంప్లైంట్స్ ఉన్నాయి శానిటేషన్ కంప్లైంట్ ముఖ్యంగా ఉంది ఈ పెళ్ళగూరు కాలనీలో ముందు దాని మీద తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి సర్పంచ్ని అదేవిధంగా ఇక్కడున్న లోకల్ నాయకుల్ని అధికారుల్ని అందరూ సమన్వయపరచుకొని ముందు ఈ ప్రజలకి శానిటేషన్ అందించాలని ఎందుకంటే ఇక్కడ అంతా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు వాళ్ళందరూ అనారోగ్య పాలవ్వకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి తప్పకుండా మీరందరూ ఇది దీని మీద రేపటి నుంచే తప్పకుండా ఇక్కడ వారానికి ఒక రోజు వాళ్ళు అడుగుతున్నది మిమ్మల్ని రోజు రమ్మట్లేదు వారానికి ఒక రోజు శానిటేషన్ చేయమని అడుగుతున్నారు అది కూడా మనం అందించలేని పరిస్థితుల్లో ఉన్నామంటే చాలా కష్టం గత ఇప్పుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినాక ప్రజాప్రతినిధుల్ని వార్డ్ మెంబర్ అవ్వచ్చు క్లస్టర్ ఇన్ఛార్జ్ అవ్వచ్చు బూత్ ఇన్ఛార్జ్ అవ్వచ్చు లోకల్ నాయకులు అవ్వచ్చు ఎమ్మెల్యే అవ్వచ్చు సర్పంచ్ అవ్వచ్చు ప్రతి ఒక్కరు కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలని మనందరినీ టెలికాన్ఫరెన్స్లో రోజు కోరుకోవడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సచివాలయ సిబ్బంది దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలి వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలి సచివాలయంలో ఏం పని లేదు అని గమ్ముగా కూర్చోపాకండి ప్రతి గడప గడపకి మీరు వెళ్ళి ఎవరికి ఇప్పుడు మనం అన్నీ మొత్తం ఎన్రోల్ చేసుకుంటున్నాం ఎవరికైతే ఇల్లు లేవో ఎన్రోల్ చేసుకుంటున్నాం కొత్త పెన్షన్లు రాబోయే రోజుల్లో నోట్ చేసి పెట్టుకుంటున్నాం యాప్ ఓపెన్ అయిన తర్వాత వాళ్ళకి ఇవ్వడానికి స్పౌస్ పెన్షన్స్ ఇవ్వబోతున్నాం ఇలాంటివన్నీ కూడా మీరు ముందుగా లిస్ట్ మీ దగ్గరగా పెట్టుకొని ఉంటే రేపు మనకి మనం అందరం అనుకున్నట్టు గత ఐదు సంవత్సరాల్లో ఖాళీ ఖజానాతో ఉన్న ఈ గవర్నమెంట్ ఇప్పుడు మనం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు అన్ని కూడగొట్టుకొని ఒకటొకటి చేసుకుంటూ వస్తున్నారు దాంట్లో భాగంగానే రాబోయే రోజుల్లో మనం ఇచ్చిన సూపర్ సిక్స్ అయితేనేమి ఏదైనా కూడా అన్నీ కంప్లీట్ చేస్తానని కూడా సార్ మాటిచ్చున్నారు ఈ లోపల మీరందరూ కూడా ప్రజలకి అవేర్నెస్ తెప్పించి మీకు వస్తాయమ్మా మీకు తీసుకొస్తాము ఇస్తాము అని చెప్పి ముందు పోయి ఎవరికైతే లేరో ఎవరైతే అరువులో అవన్నీ కూడా రోడ్ చేసుకోవాలని చెప్పి ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉండాలని నాయకుల్ని ఉద్యోగ అధికారులని అందరినీ నేను కోరుకుంటున్నాను కాబట్టి ప్రతి డిపార్ట్మెంట్ ఎలక్ట్రిసిటీ హౌసింగ్ అదేవిధంగా ఆర్డబ్ల్యూఎస్ ప్రతి ఒక్కరు కూడా ఎలక్ట్రికల్ ఎవరు ఏది అవసరమో ప్రజలకి మనకు చేతనైనా సాయం చేయడానికి మీరందరూ అందుబాటులో ఉండాలని కోవూర్ కాన్స్టిట్యూన్సీలో అత్యంత మెజారిటీతో నన్ను గెలిపించిన ప్రజలకి సేవ చేయాలనే ఉద్దేశంతో నేను వచ్చాను మీరందరూ నాకు సహకరించాలని చెప్పి మీరందరి సపోర్ట్తో వీళ్ళందరికీ మనము అన్ని సేవలు అందించాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను లాస్ట్ టైము లాస్ట్ మంత్ సిక్స్టీన్త్ జరిగిన ఈ గ్రీవెన్స్లో ఎనిమిది తొమ్మిది వార్డులందు మనము గ్రీవెన్స్ నిర్వహించాము దాంట్లో కొన్ని సమస్యలు ఉన్నాయి సిల్ట్ క్లియరెన్స్ అయితేనేమి వాళ్ళ స్థానికుల అభ్యర్థన మేరకు సిల్ట్ క్లియరెన్సు ఆక్రమణల తొలగింపు ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి కోనేటికాయల ప్రాంతంలో ప్రతి కొన్నేళ్లుగా పూడికలు తీయని డ్రైనేజ్ కాలువలు కూడా పూర్తిగా సిల్ట్ క్లియరెన్స్ చేసి మరుగునీటి ప్రవాహానికి ఆటంకం లేకుండా చేశాము అదేవిధంగా స్థానిక గుంటకయల ప్రాంతంలో పదకొండు లక్షలతో సీసీ వాళ్ళు సిసి రోడ్లు అడగడం జరిగినప్పుడు సీసీ రోడ్డు నాలుగు లక్షల అరవై వేలతో సైడ్ రైన్లు ఒక లక్ష ముప్పై వేలతో తాగునీటి బోర్లు మరియు ఒక లక్ష నలభై నాలుగు వేలతో ఇంటింటికి కొళాయి పైప్ లైన్ పూర్తి చేయడం జరిగింది అదేవిధంగా తాలూకా ఆఫీస్ రోడ్లో నలభై లక్షల వ్యయంతో నిర్మించుతున్న అన్నా క్యాంటీన్ నిర్మాణం పనులు కూడా చేపట్టడం జాప్యంగా ఉండడం దాన్ని తొందరగా చేయమని చెప్పి కాల కాంట్రాక్టర్ను తొలగించి కొత్త కాంట్రాక్టర్ని కూడా నియమించడం జరిగింది మరికొన్ని నెలల్లో కో అన్న అన్నా క్యాంటీన్ సేవలు ప్రారంభమవుతున్నాయి స్థానికుల అభ్యర్థన మేరకు కొన్నిసార్లు నేను గ్రీవెన్స్కి వచ్చినప్పుడు ఈ వార్డ్లలో ఎనిమిది తొమ్మిది వార్డ్లలో ఏమైతే మాకిచ్చామో అవన్నీ కూడా చేస్తున్నాము ప్రజలకి అందుబాటులోకి తీసుకొస్తున్నాం విధంగా ఈ రోజు ఈ నాలుగు ఐదు ఆరు వార్డుల్లో పెళ్లకూరు కాలనీలో ఏవైతే మాటలు ఇచ్చామో రాబోయే రాజుల్లో అవి జరగడానికి రేపటి నుంచే కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి మరోసారి మీ అందరికీ తెలియజేస్తున్నాం